హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే 6 గ్యారంటీ పథకాలను అమలు చేస్తామని, ఈ 6 గ్యారంటీ పథకాలలో మహిళలకు ఉచితంగా 3 సిలిండర్లు అందజేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. అయితే మహిళలకు అందజేసే ఈ యొక్క 3 సిలిండర్లకు సంబంధించి ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేస్తారో, అలాగే దీనికి సంబంధించిన అర్హతలు అనేది ఏమిటి, అలాగే ముందుగా ఈ యొక్క ఎలిజిబిలిటీ అనేది మీకు రావాలంటే తప్పనిసరిగా మీరు ఒక పని అనేది చేయాల్సి ఉంటుంది. అది మీరు ఆన్లైన్ లో ఏ విధంగా చేసుకోవాలి, ఆఫ్లైన్ లో ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేసుకోండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మినీ మేనిఫెస్టోలో 6 గ్యారంటీ పథకాలను ఇవ్వగా, ఈ 6 గ్యారంటీ పథకాల్లో మహిళలకు 3 సిలిండర్లు అందజేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. ఈ 3 సిలిండర్లు కనుక చూసుకున్నట్లయితే ఏ విధంగా అందజేస్తారనే దానికి సంబంధించి ప్రస్తుతం కర్ణాటకలో ఇదే తరహాలో ఈ యొక్క ఉచిత సిలిండర్లు అనేది 3 సిలిండర్లు అనేది అందజేస్తూ ఉండగా, ప్రతి 4 నెలలకి ఒకసారి ఈ యొక్క సిలిండర్ అనేది ఉచితంగా మీకైతే అందజేయడం జరుగుతుంది. అయితే చాలా మంది వరుసగా ఈ యొక్క 3 సిలిండర్లు అందజేస్తారని చాలా మంది అయితే అనుకున్నారు. ఈ విధంగా అయితే అందజేయరు. ప్రతి 4 నెలలకి ఒకసారి, అంటే మనకు సంవత్సరానికి 3 సిలిండర్లు అందజేస్తామని హామీ ఇచ్చారు కాబట్టి ప్రతి 4 నెలలకి ఒకసారి, అంటే 4 × 3 = 12, అంటే 12 నెలలకు సంబంధించి ప్రతి 4 నెలలకి ఒకసారి ఈ యొక్క సిలిండర్ అనేది ఉచితంగా మీకైతే అందజేయడం జరుగుతుంది. ఈ మధ్యలో తప్పనిసరిగా మీరు 3 సిలిండర్లు కానీ ఏదైనా బుక్ అనేది మీరైతే చేసుకుని ఉండాల్సి ఉంటుంది. లేదా మనకు 2 సిలిండర్ల తర్వాత మూడో సిలిండర్ గా ఉచితంగా ఈ యొక్క సిలిండర్ అనేది మీకైతే అందజేసే అవకాశం అయితే ఉంటుంది. అయితే దీనికి సంబంధించి మొదటి కండిషన్ కనుక చూసుకున్నట్లయితే తప్పనిసరిగా మీరు ఏదైతే ఈ యొక్క సిలిండర్ అనేది తీసుకున్న లబ్ధిదారులు ఉన్నారో వారు వారి యొక్క ఆధార్ నంబర్ తో ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ అనేది చేసుకుని ఉండాల్సి ఉంటుంది. అంటే గ్యాస్ సిలిండర్ కు అలాగే మీ యొక్క ఆధార్ నంబర్, అలాగే మీ యొక్క ఆధార్ నంబర్ తో మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు తప్పనిసరిగా ఈకేవైసీ మీరు అయితే చేసుకుని ఉండాల్సి ఉంటుంది. అప్పుడే దీనికి సంబంధించి మొదటి ఎలిజిబిలిటీ మీకైతే రావడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఎవరైతే ఈకేవైసీ అనేది చేసుకున్నారో వారికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్లకు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉంటుంది కాబట్టి ఈ యొక్క గ్యాస్ సిలిండర్ కి సంబంధించిన పూర్తి అమౌంట్ అనేది మీకు రియంబర్స్మెంట్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు రావడం జరుగుతుంది. అంటే తప్పనిసరిగా మనకు ఈ యొక్క గ్యాస్ సిలిండర్లకు సంబంధించిన సబ్సిడీ డబ్బులు మీకు రావాలంటే ముందుగా మీరు పూర్తి అమౌంట్ మీరైతే చెల్లించాల్సి ఉంటుంది. ఉదాహరణకు ప్రస్తుతం ఇప్పుడు 800 రూపాయల సిలిండర్ కనుక ఉన్నట్లయితే ముందుగా మీరు 800 రూపాయలు అనేది చెల్లించి సిలిండర్ అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుంది. సిలిండర్ అనేది మీకు ఎప్పుడైతే డెలివరీ అనేది అవుతుందో ఆ తర్వాత 24 గంటల్లో మీకు సంబంధించి యొక్క సిలిండర్ కి సంబంధించి మీరు చెల్లించిన 800 రూపాయలు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు తిరిగి మీకే అందజేయడం జరుగుతుంది. అప్పుడు ఉచితంగా ఈ యొక్క సిలిండర్ మీకైతే అందినట్లు. ఈ విధంగా తప్పనిసరిగా ముందుగానే మీరు సిలిండర్ అనేది అమౌంట్ అనేది ఇచ్చి మీరు చెల్లించిన తర్వాత మాత్రమే మీకు ఉచితంగా రావడం జరుగుతుంది. సంవత్సరానికి 3 సిలిండర్లు మీకైతే అందజేయడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ అలాగే వెరిఫికేషన్ ఏ విధంగా ఉంటుంది కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత ఉచిత సిలిండర్లు అమలు చేసే అవకాశం ఉంది. లేదా దీనికన్నా ముందుగా కనుక అమలు అనేది చేసినట్లయితే తప్పనిసరిగా లబ్ధిదారులు అందరికీ సంబంధించి ఆధార్ నంబర్ అనేది మీ యొక్క గ్యాస్ సిలిండర్ కు లింక్ అనేది అయ్యే విధంగా తప్పనిసరిగా మీరైతే చర్యలు అయితే చేపట్టండి. దీనికి సంబంధించి మీరు ఆన్లైన్ లో ఏ విధంగా ఈకేవైసీ అంటే గ్యాస్ సిలిండర్లకు ఆధార్ నంబర్ అనేది ఏ విధంగా లింక్ చేసుకోవాలి, ఒకవేళ మీరు ఆన్లైన్ లో చేసుకోలేకపోయినట్లయితే మాత్రం మీకు దగ్గరలో మీకు సంబంధించిన గ్యాస్ ఏజెన్సీ ఏదైతే ఉందో, అంటే మీకు సిలిండర్ అనేది ఇచ్చే ఏజెన్సీ ఏదైతే ఉంటుందో అక్కడికి వెళ్ళినా కూడా మీరు ఆధార్ నంబర్ అనేది చెప్పి మీరు బయోమెట్రిక్ కనుక వేసినట్లయితే మీకు ఈకేవైసీ వారు అయితే చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇప్పుడు మీరు ఆన్లైన్ లో అంటే మీకు సంబంధించిన 3 సిలిండర్లకు సంబంధించి ఏ విధంగా ఆన్లైన్ లో వివిధ పద్ధతుల్లో చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను.
తప్పనిసరిగా మీకు సంబంధించి ఏ సిలిండర్ మీరైతే వాడుతున్నారో తెలుసుకోండి. మీకు భారత్ గ్యాస్ ఉందా, లేకపోతే హెచ్పి గ్యాస్ అనేది ఉందా, లేకపోతే ఇండియన్ గ్యాస్ అనేది ఉందా, ఈ యొక్క 3 సిలిండర్లో మీరు ఏ సిలిండర్ అయితే వాడుతున్నారో ఆ యొక్క సిలిండర్ మీద ఇక్కడ మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. ముందుగా నేను ఇక్కడ హెచ్పి గ్యాస్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ హెచ్పి గ్యాస్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకు హెచ్పి గ్యాస్ కి సంబంధించిన వెబ్సైట్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మెయిన్ గా మనకు రైట్ సైడ్ టాప్ లో సైన్ ఇన్ లేదా న్యూ యూజర్ అనేది ఉంటుంది. మీకు ఆల్రెడీ అకౌంట్ అనేది ఉన్నట్లయితే సైన్ ఇన్ మీద క్లిక్ చేయాలి. లేదా మీరు కొత్తగా ఈ యొక్క వెబ్సైట్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే న్యూ యూజర్ మీద మీరు క్లిక్ అనేది చేసినట్లయితే ఇక్కడ మీకు సంబంధించి గ్యాస్ సిలిండర్ కి సంబంధించిన 17 నంబర్లు అనేది ఉంటాయి. ఇవి ఎంటర్ అనేది చేసి మీకు సంబంధించిన మొబైల్ నంబర్ అనేది ఎంటర్ చేసి ఈ యొక్క క్యాప్చా ఏదైతే వస్తుందో ఈ యొక్క క్యాప్చాని ఎంటర్ చేసి ప్రొసీడ్ అనేది మీరైతే క్లిక్ చేసినట్లయితే మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసిన వెంటనే మీకు సంబంధించి ఈ యొక్క అకౌంట్ అనేది క్రియేట్ అనేది అవుతుంది. ఇప్పుడు మరలా ఇక్కడ సైన్ ఇన్ మీద మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. నేను సైన్ ఇన్ మీద క్లిక్ చేసి నాకు సంబంధించిన మొబైల్ నంబర్ లేదా మెయిల్ ఐడి ఈ యొక్క క్యాప్చాని ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేసిన వెంటనే దీనికి సంబంధించిన పాస్వర్డ్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత దీనికి సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఎల్పిజికి సంబంధించిన ఐడి, మనకు సంబంధించిన పేరు, దీనికి సంబంధించిన ఆధార్ నంబర్, డిస్టిక్, అలాగే పూర్తి సమాచారం ఇక్కడైతే వస్తుంది. ఇక్కడ నేను ఓకే మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకు దీనికి సంబంధించిన మరికొంత సమాచారం ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఇక్కడ మెయిన్ గా మనకు కింది కనుక చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ప్రొఫైల్ లో ఇక్కడ ఆధార్ అథెంటికేషన్ ఉంది. బాగా గుర్తు చెక్ చేయండి. ఆధార్ అథెంటికేషన్ ఉంది కదా, ఇక్కడ నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే ఆధార్ అథెంటికేషన్ కి సంబంధించి ఇక్కడ మనం ఈ యొక్క పర్మిషన్స్ అన్ని యాక్సెప్ట్ అనేది చేసినట్లయితే మన ఆధార్ నంబర్ అనేది ఆల్రెడీ గ్యాస్ కనెక్షన్ కి లింక్ అనేది అయినట్లయితే దానికి సంబంధించిన నంబర్ అనేది వస్తుంది. ఇక్కడ ఈ యొక్క క్యాప్చా ఏదైతే ఉందో ఈ యొక్క క్యాప్చాలు తప్పులు లేకుండా ఎంటర్ చేసి గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ నాకు ఒక ఓటీపీ వస్తుంది. ఈ యొక్క ఓటీపీ నేను ఇక్కడ ఎంటర్ అనేది చేస్తున్నాను. ఎంటర్ చేశాను. అథెంటికేట్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే ఆధార్ అథెంటికేషన్ దగ్గర అథెంటికేషన్ సక్సెస్ఫుల్ అనేది వచ్చింది. అంటే ఇప్పుడు నేను నాకు యొక్క హెచ్పి గ్యాస్ కి సంబంధించిన సిలిండర్ కు ఈకేవైసీ అనేది నేను పూర్తి అనేది చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క ఇలా వచ్చింది సక్సెస్ అనేది వచ్చిన వెంటనే కొంతమంది అయితే వదిలేస్తున్నారు. మరొకసారి మీరు చెక్ చేయండి సక్సెస్ అనేది అయిందా లేదా అనేది. ఇక్కడ మరలా మనకు లెఫ్ట్ సైడ్ లోనే ఆధార్ అథెంటికేషన్ సేమ్ ఆప్షన్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే చూసారు, ఇక్కడ చూసుకున్నట్లయితే your eKYC is already completed, అంటే నాకు ఈకేవైసీ అనేది ఆల్రెడీ అయిందని వచ్చింది. ఒకవేళ మీరు ఫస్ట్ అటెంప్ట్ లోనే క్లిక్ చేసిన వెంటనే ఈకేవైసీ ఆల్రెడీ అయినట్లు కనుక వచ్చినట్లయితే తప్పనిసరిగా మీకు గ్యాస్ సిలిండర్ కి సంబంధించిన సబ్సిడీ అమౌంట్ అనేది మీకైతే రావడం జరుగుతుంది. ఇప్పుడు హెచ్పి గ్యాస్ కి సంబంధించిన ఈకేవైసీ ఎలా చేయాలో ఇప్పుడు నేను మీకు చూపించాను. ఇప్పుడు భారత్ గ్యాస్ కి సంబంధించి కూడా ఇక్కడ భారత్ గ్యాస్ కి సంబంధించిన సిలిండర్ మీద నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే మనకు సేమ్ ఇందాక మనకు హెచ్పి గ్యాస్ కి ఏ విధంగా ఓపెన్ అనేది అయిందో అలాగే మనకి ఇక్కడ భారత్ గ్యాస్ కి సంబంధించి ఓపెన్ అవుతుంది. ఇక్కడ సేమ్ ఇలా సైన్ ఇన్ అనేది ఉంటుంది, న్యూ యూజర్ ఉంటుంది. న్యూ యూజర్ అయితే న్యూ యూజర్ మీద క్లిక్ చేసినట్లయితే ఓటీపీ వస్తుంది, అది ఎంటర్ చేయండి. లేదా మీకు సంబంధించిన సైన్ ఇన్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు సంబంధించిన ఐడి అలాగే పాస్వర్డ్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ లాగిన్ మీద క్లిక్ చేయాలి. అట్లయితే నాకు సంబంధించి సేమ్ ఇందాక ఏవైతే ఆప్షన్స్ అనేది రావడం జరిగిందో అన్ని ఆప్షన్లు ఇక్కడైతే రావడం జరిగింది. ఇక్కడ మెయిన్ గా మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే right side KYC submit KYC అని ఉంది కదా, ఈ యొక్క సబ్మిట్ కేవైసీ మీద ఇక్కడ మీరైతే క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి మనకు సంబంధించిన కొంత ఇన్ఫర్మేషన్ ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఏదైనా సరే మీకు సంబంధించిన జెండర్ అలాగే దీనికి సంబంధించి ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ ఉన్నట్లయితే అది మీరైతే ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నాకు సంబంధించిన జెండర్ అలాగే మ్యారీడ్ స్టేటస్ అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇలా మనకు కొంచెం కిందకి కనుక వచ్చినట్లయితే ఆధార్ అనేది డిఫాల్ట్ గా ఉంటుంది. ఇక్కడ ఆధార్ నెంబర్ అనేది ఉంటుంది కాబట్టి మనకు సంబంధించిన స్టేట్ అన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత రేషన్ కార్డు కనుక ఉన్నట్లయితే రేషన్ కార్డు అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. ఇలా కిందికి వచ్చిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు సంబంధించిన ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేశాను. Reason for filling of eKYC అంటే మీరు కేవైసీకి సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే డ్రాప్ డౌన్ లిస్ట్ లో మీకు సంబంధించి కేవైసీ not available అంటే నాకు ఈ కేవైసీ అనేది అవైలబుల్ గా లేదు అని ఇక్కడ నేనైతే సెలెక్ట్ చేసుకుని ఈ యొక్క ఆప్షన్లన్నీ నేను సెలెక్ట్ అనేది చేసి ఇక్కడ మాకు సంబంధించి ఇక్కడ క్యాప్చా ఏదైతే వస్తుందో ఈ యొక్క క్యాప్చాని ఎంటర్ చేసి నాకు సంబంధించి ఒక మెయిల్ కి ఒక ఓటీపీ అనేది వస్తుంది. ఈ యొక్క ఓటీపీని ఇక్కడ ఎంటర్ అనేది చేసి సబ్మిట్ క్లిక్ చేసిన వెంటనే నాకు ఈ కేవైసీ అనేది పూర్తి అనేది అవుతుంది. ఇది భారత్ గ్యాస్ కి సంబంధించిన ఈ కేవైసీ ఇప్పుడు నేను చేశాను. ఇప్పుడు ఇండియన్ గ్యాస్ కి సంబంధించి ఈ కేవైసీ అనేది ఏ విధంగా చేయాలో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఈ యొక్క ఇండియన్ గ్యాస్ కి సంబంధించి మీరు ఈ కేవైసీ అనేది చేసుకోవాలనుకున్నట్లయితే వీలైనంత వరకు మొబైల్ ఫోన్ లో చేసుకోండి. ఎందుకంటే ఇప్పటి వరకు మనకు హెచ్పి గ్యాస్ కావచ్చు, భారత్ గ్యాస్ కావచ్చు, ఈ యొక్క రెండింటికి సంబంధించి ఓటీపీతో ఈ కేవైసీ అనేది మీరైతే చేసుకోవచ్చు. అయితే ఇండియన్ గ్యాస్ కి సంబంధించి మాత్రం తప్పనిసరిగా మీరు ఫోటో అనేది తీసుకొని మీరైతే అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు చివరిగా మనకు ఇండియన్ గ్యాస్ కి సంబంధించిన ఈ కేవైసీ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇది మొబైల్లో మాత్రమే మీరైతే చేసుకోండి. ఎందుకంటే ఇప్పటివరకు హెచ్పి గ్యాస్ కు కావచ్చు, భారత్ గ్యాస్ కు కావచ్చు, ఏదైనా సరే ఈ యొక్క రెండింటికి సంబంధించి తప్పనిసరిగా మనకు ఓటీపీ ద్వారా మాత్రమే ఇక్కడ ఈ కేవైసీ అనేది మీరైతే చేసుకోవడం జరిగేది. అయితే ఇండియన్ గ్యాస్ కు సంబంధించి మాత్రం తప్పనిసరిగా మీరు ఫోటో అనేది తీసి, అంటే ఈ విధంగా ఫోటో అనేది తీసి మీరు అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇందుకోసం మీరు ప్లే స్టోర్ నుంచి ఆధార్ ఫేస్ ఆర్డి అనే ఒక యాప్ను మీరైతే డౌన్లోడ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. దీని ద్వారా మాత్రమే మీకు ఈకేవైసీ అనేది మీరైతే చేసుకోవచ్చు. ఇప్పుడు ప్లే స్టోర్ నుంచి మీరు ప్లే స్టోర్ నుంచి ఇండియన్ ఆయిల్ 1 అనే ఒక యాప్ ఉంటుంది. ఈ యొక్క యాప్ను మీరైతే డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ అనేది చేసుకున్న తర్వాత ఇందులో ముఖ్యంగా మీరు ఇండియన్ గ్యాస్ కి సంబంధించి ఈకేవైసీ చేసుకోవాలనుకున్నట్లయితే ఇండియన్ ఆయిల్ కి సంబంధించిన యాప్ అనేది కావాలి. అలాగే ఆధార్ అథెంటికేషన్ కి సంబంధించిన ఫేస్ ఆర్డి అనే ఈ యొక్క రెండు యాప్స్ మీకైతే కావాల్సి ఉంటుంది. ఇన్స్టాల్ చేసి ఓపెన్ అనేది చేసిన వెంటనే మనకు ఈ విధంగా ఇండియన్ గ్యాస్ కి సంబంధించిన అంటే ఇండియన్ ఆయిల్ 1 కి సంబంధించిన యాప్ అనేది ఓపెన్ అవుతుంది. మీకు ఆల్రెడీ అకౌంట్ కనుక ఉన్నా లేకపోయినా ఇక్కడ న్యూ కనెక్షన్ ఉంది కదా, ఈ యొక్క న్యూ కనెక్షన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే లాగిన్ లేదా సైన్ అప్ అనేది వస్తుంది. ఈ యొక్క సైన్ అప్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు సంబంధించిన mobile number, mail ID, first name, last name ఇవి ఎంటర్ చేసి రిజిస్ట్రేషన్ అయితే అవ్వండి. ఒకవేళ లేకపోయినట్లయితే డైరెక్ట్ గా లాగిన్ మీద క్లిక్ చేసి మీకు సంబంధించిన మొబైల్ నంబర్, మెయిల్ ఐడి లేదా పాస్వర్డ్ అనేది ఎంటర్ చేసి మీరైతే లాగిన్ అనేది అవ్వండి. ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు సంబంధించిన అకౌంట్ లోకి నేనైతే లాగిన్ అనేది అవ్వడం జరిగింది. ఇక్కడ టాప్ సైడ్ మనకు 3 లైన్స్ ఉన్నాయి కదా, ఈ యొక్క 3 లైన్స్ మీద మీరు క్లిక్ చేసిన వెంటనే నాకు సంబంధించిన పేరు, అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే కొన్ని ఆప్షన్లు అయితే వచ్చాయి. ఇక్కడ LPG అని ఉంది కదా, ఈ యొక్క LPG మీద క్లిక్ చేయాలి. ఇక్కడ చూసుకున్నట్లయితే LPG అని ఉంది కదా, ఈ యొక్క LPG మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకు 2 రకాల సిలిండర్లు అయితే వస్తాయి. ఒకటి డొమెస్టిక్ కనెక్షన్, రెండవది కమర్షియల్ కనెక్షన్. డొమెస్టిక్ కనెక్షన్ అంటే మనకు ఇంట్లో వాడుకునే ఎరుపు కలర్ లో ఉండే సిలిండరు. అలాగే కమర్షియల్ కనెక్షన్ అంటే మనకు బయట రెస్టారెంట్ లో లేదా షాపుల్లో వాడుకునే బ్లూ కలర్ సిలిండర్ వస్తుంది. మనకు ఇళ్లలో వాడుకునే డొమెస్టిక్ కనెక్షన్ అంటే రెడ్ కలర్ సిలిండర్ కాబట్టి వ్యూ లేదా వ్యూ కనెక్షన్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకు ఎటువంటి ఆప్షన్ మీరైతే సెలెక్ట్ చేయొద్దు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆధార్ KYC అని ఒక ఆప్షన్ ఉంటుంది. ఈ యొక్క ఆధార్ KYC option మీద మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకు ఈ యొక్క ఆప్షన్ మీరైతే సెలెక్ట్ అనేది చేసుకొని చివరిలో చూసుకున్నట్లయితే ఫేస్ స్కాన్ ఉంది. ఈ యొక్క ఫేస్ స్కాన్ అనేది సెలెక్ట్ అనేది చేసుకోవడానికన్నా ముందుకు నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఆధార్ ఫేస్ RD అని ఒక యాప్ ఉంటుంది కాబట్టి ఈ యొక్క ఫేస్ స్కాన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే అలో ఆధార్ ఫేస్ RD app అనేది మనకి ఆల్రెడీ ఉంది కాబట్టి ఈ యొక్క యాప్ ని వైల్ యూజింగ్ this app అనేది కదా ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే దీనికి సంబంధించిన ఫోటో అనేది తీసి మీరు అప్లోడ్ అనేది చేసిన వెంటనే మీకు సంబంధించి ఈ కేవైసీ అనేది పూర్తి అనేది అవుతుంది. ఈ విధంగా మీరు తప్పనిసరిగా అన్ని గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఈ కేవైసీ ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే తెలియజేశాను. అది తప్పనిసరిగా మీరు ఈ విధంగా ఈ కేవైసీ అనేది మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క ప్రాసెస్ అనేది నాకు తెలియదు అనుకున్న వారు ఎవరైనా సరే మీకు దగ్గరలో ఉన్న లేదా మీకు సంబంధించి ఏదైతే గ్యాస్ డెలివరీకి సంబంధించిన వారు వస్తారో వారి దగ్గర కూడా మీరు ఈ కేవైసీ అనేది మీరైతే చేసుకోవచ్చు. అది కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు దీనికి సంబంధించిన సబ్సిడీ డబ్బులు మీకు రావాలంటే తప్పనిసరిగా గ్యాస్ సిలిండర్, అలాగే గ్యాస్ సిలిండర్ కి సంబంధించి లింక్ చేసుకున్న బ్యాంక్ అకౌంట్, అలాగే గ్యాస్ సిలిండర్ కి సంబంధించిన పాస్బుక్ లో అందరికి సంబంధించిన పేర్లు అనేది ఒకరివే ఉండాల్సి ఉంటుంది. అంటే గ్యాస్ సిలిండర్ అనేది ఒకరి పేరు మీద ఉండాలి, ఆ యొక్క గ్యాస్ సిలిండర్ కి లింక్ చేసిన బ్యాంక్ అకౌంట్ నంబరు ఒకరి పేరు మీద ఉండాల్సి ఉంటుంది.